Hello friends, welcome back to my channel Amma jeevitham. ఇవాళ మనం pithala curry వంకాయలు వేసుకుని ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. నేనైతే గుడ్డు పీతలు అంటారు వీటిల్ని, ఇవి తీసుకున్నాను. ఇది క్లీన్ చేయకముందు ఇలా ఉన్నాయి. ఇప్పుడు క్లీనింగ్ process ని ఒకసారి చూద్దాము. క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు వేసుకుని మొత్తం పీతలన్నింటికి కూడా ఇలాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలా వదిలేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసుకుంటే చూడండి మనకి పీతలు ఇంత నీట్గా వస్తాయి. ఇప్పుడు మనం క్లీనింగ్ process అయిపోయింది కదా, కర్రీ ఎలా వండుకోవాలో process ని స్టార్ట్ చేసేద్దామా. నేను పీతల్లోకి అయితే ఇలా వంకాయల్ని తీసుకున్నానండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. ఇలా మూడు ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఎప్పట్లాగానే సాల్ట్ ముందుగానే వేస్తున్నాను, ఎందుకంటే త్వరగా ఆనియన్స్ అనేవి మగ్గిపోతాయి కాబట్టి నేను సాల్ట్ వేసుకున్నానండి. ఇలా ఆనియన్స్ని బాగా మగ్గించుకున్న తర్వాత ఒక టమాటో కూడా వేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టొమాటో కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుందాం. పసుపు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. పీతల కర్రీలో కారం ఉంటే పర్వాలేదండి, ఎందుకంటే మనకి కోల్డ్ అలా ఉన్నా కూడా మనకి ముక్కు అనేది బాగా రిలీజ్ అవుతుంది, కోల్డ్ కూడా తగ్గుతుంది. కాబట్టి మనం పులుసు అనేది స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. నేను దీనిలోకి ధనియాల పొడి అలాగే కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను కలర్ కోసం. ఇప్పుడు మనం కారము, ధనియాల పొడి, కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా గ్రేవీగా వచ్చిందండి. ఒకసారి బాగా కలిపేసుకుని కడిగిన పీతలన్నిటినీ కూడా దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పీతలు కూడా వేసుకున్న తర్వాత మనం గరిటెతో తిప్పడానికి అవ్వదు కాబట్టి మనం ఇలాగా గిన్నెని ఇలాగా అనుకుంటే మొత్తం అంతటికీ కూడా బాగా కారం అది పడుతుందన్నమాట. ఒకసారి మరలా ఇలా తిప్పేసుకొని మనం దీనిలోకి తగినన్ని వాటర్ పోసుకుందాం.
నేనైతే కొంచెం పులుసుగానే పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే ఇంట్లో అలాగే అడిగారు కాబట్టి నేను అలాగే చేస్తున్నాను. మనకి కొంచెం ఇలా జ్యూసీగా ఉంటే తినేటప్పుడు బాగుంటుంది. అందరూ ఈ వింటర్ సీజన్లో కోల్డ్తో ఉన్నారు కాబట్టి నేను పీతలు వండుతున్నాను, అందుకే పులుసుగా పెడుతున్నాను అన్నమాట. ఇలా మనం తగినంత వాటర్ వేసుకుని ఒక రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఈ వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ గ్రీన్ వంకాయలు ఏంటంటే త్వరగా మెత్తగా అయిపోతాయి కాబట్టి మిడిల్లో యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్లోనే ఫ్రై చేస్తే ముందుగానే పేస్ట్ కింద అయిపోతాయి, అందుకని నేను లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను అన్నమాట. చూడండి, మనకి పులుసు అనేది బాగా మరిగిపోయింది. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా కుక్ చేసుకుంటున్నాను. ఇలా మసాలా అలాగే కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటున్నానండి. చూడండి, ఫైనల్గా మన pithala curry రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేడివేడిగా అన్నంలోకి తింటే మనకి వింటర్లో ఎలాంటి కోల్డ్ ఉన్నా కూడా ఈజీగా తగ్గిపోతుందండి. చూసారు కదా, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. మేమైతే ఫైనల్గా టేస్ట్ చేసేస్తున్నామండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye. Thank you for.